హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy Traditional Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సాయంత్రం పూట వేడి వేడిగా 10 నిమిషాల్లో ఇలా తయారు చేసేస్తే అందరూ ఇష్టంగా తినేస్తారండి. ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం 3 మీడియం సైజు ఆలూను తీసుకుందాము. ఆలు అనేది మీడియం సైజు ఉంటేనే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా బాగా వస్తాయండి. సో ఇలా తీసుకున్న ఆలుకు ఇప్పుడు వాటి యొక్క పై తొక్కను తొలగించుకోవలసి ఉంటుంది. ఇలా తొక్కను తొలగించుకొని మనం మూడింటిని తీసుకోవలసి ఉంటుంది. ఇలా తొక్క తొలగించుకున్న వాటిని వాటర్లో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటికి ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా 4 సైడ్స్ మనం వీటిని కట్ చేసుకోవలసి ఉంటుంది. మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది రావాలి అంటే కంపల్సరీ ఇలా 4 సైడ్స్ అనేటివి కట్ చేసుకోవాలండి. సో ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి ఒకే షేప్లో ఉండాలి అనుకుంటే ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఒకే షేప్లో పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా చిన్న చిన్న పీసెస్గా స్లైసెస్గా కట్ చేసుకోవలసి ఉంటుంది. అలాగే మిగిలిన వాటికి కూడా సేమ్ 4 సైడ్స్ కట్ చేసుకొని మనం వీటిని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మనకు పర్ఫెక్ట్గా ఒకే సైజులో ఒకే షేప్లో రావాలి అంటే ఈ విధంగా 4 సైడ్స్ అనేది కట్ చేసుకుంటే మనకు ఒకే సైజులో మరియు ఒకే షేప్లో వస్తాయండి. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక 2 మినిట్స్ వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా కదుపుతూ క్లీన్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్లో వాటర్ అనేది వేడి చేసుకొని ఇలా వాటర్ వేడి అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ను అందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ వీటిని కుక్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికించద్దండి, కేవలం ఒక 2 మినిట్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత వీటిని వేడి వాటర్లో నుంచి సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక క్లాత్పై ఈ విధంగా యాడ్ చేసుకుందాము.
ఇలా ఒక పొడి క్లాత్పై యాడ్ చేసుకున్న తర్వాత వీటి యొక్క పై తడి అనేది తొలగిపోవడం కోసం నేను ఒక టిష్యూ పేపర్ సహాయంతో ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసుకోవలసి ఉంటుంది. తడి అనేది లేకుండా చూసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ఈలోపు స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలి. ఇలా తడి అంతా వెళ్ళిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు వాటిపై 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. కార్న్ఫ్లోర్ అనేది ఆలూ పీసెస్కు పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి అయిన తర్వాత రెడీగా పెట్టుకున్న ఆలూ పీసెస్ను అందులో యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఎక్కువ వేగవలసిన అవసరం లేదండి, ఎందుకంటే వీటిని 2 టైమ్స్ ఆయిల్లో వేయిస్తాము కాబట్టి ఒక 1 మినిట్ వరకు వీటిని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని వీటిని పక్కకు తీసుకోవలసి ఉంటుంది. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక 1 మినిట్ వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అనేది చల్లారనివ్వాలండి. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చల్లారుతాయి. ఆయిల్ అనేది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి మరలా ఒకసారి ఆయిల్ని వేడి చేసుకోవలసి ఉంటుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ను మరలా ఒకసారి అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా క్రిస్పీగా తయారయ్యేంత వరకు ఈ విధంగా మధ్యలో మధ్యలో కదుపుతూ మనం వీటిని వేయించుకోవలసి ఉంటుందండి. కంపల్సరీ వీటిని కదుపుతూనే వేయించుకోవాలి. అప్పుడే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి పర్ఫెక్ట్గా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. అలా రావాలి అంటే ఈ విధంగా మధ్యలో మధ్యలో కదుపుతూ మనం వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ మంచి కలర్లో క్రిస్పీగా తయారయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఇలా తయారైన తర్వాత వీటిని పక్కకు తీసుకుందామండి. ఇక్కడ కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా వేయించుకున్న వాటిపై కొంచెం కారం మరియు సాల్ట్, చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిల్లల కోసమని, మా పిల్లలైతే ఇలాగే ఉంటే ఇష్టపడతారండి. సో అందుకోసమని వాటిని యాడ్ చేయలేదు. మీకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కనుక వాటిని యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయండి.
చూశారు కదా, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేసుకోవచ్చు. సింపుల్ వేలో చాలా ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ అనేటివి తయారైపోతాయండి. పిల్లలకు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. వీలైతే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.